వారము కూడా ఎక్కడ రావాలి? దేవుని యొద్దకు రావాలి. ప్రతి ఒక్కరు దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చి చిన్నపిల్లలే కానీ, పెద్దవారే కానీ, యవనస్తులే కానీ, యవనస్తురాళ్ళే కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు వచ్చేవారిగా ఉండాలి. దేవుని యొద్దకు రావటమే కాకుండా దేవుడు ఆనాడు దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన మేలులు, మరి దేవుని ఏ రీతిగా ఆనాడు మరి జనము స్తుతించారో ఈ దినము మనందరం కూడా నేర్చుకుందాం. ఈ మధ్య ఈ యొక్క సమయంలో మరి మన మధ్యలో మరి జీవరత్న గారు వచ్చి కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనకు వినిపిస్తారు, శ్రద్ధగా విందాము.
Praise the lord. దేవునికి స్తోత్రం. బిగ్గరగా ప్రభునామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. రెండు చేతులెత్తి దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది. మరి ఈరోజు ఏ రోజు అండి? ప్రత్యేకమైన రోజు, వారాల్లో ప్రత్యేకమైన రోజు. అలా అని ప్రతి వారాలు ప్రత్యేకమైనవి కాదంటే లేదు, ఎందుకంటే ప్రతి వారము కూడా ప్రత్యేకమైన వారం. ఎందుకంటే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన రోజే ఆదివారం. దాన్ని ఏమంటారు అంటే పునరుద్ధాన దినం అని కూడా అంటారు. సబ్బాత్ అంటారు కొందరు, యూదుల భాషలో సబ్బాత్ దినం అని కూడా అంటారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క మట్టలాదివారమును మరి ఆనాడు మన పితరులందరూ కూడా ఎలా జరుపుకున్నారు, ఎలా ఆయన స్తుతించారన్నది కొద్ది మాటలు లేఖనములో నుంచి మనం పరిశీలన చేద్దాం. చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుంచి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదవండి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదవండి. పేజీ నెంబర్ తొంభై మూడు. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. చదవబడిన వాక్యముతో దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడు నిమిత్తముగా చిన్న ప్రార్థన. అందరు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి యగు దేవా, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ఇంతవరకు నా తండ్రి పాటల ద్వారా మీరు మహిమ పొందారు, ఆరాధన ద్వారా, సాక్ష్యాల ద్వారా మహిమ పొందారు నమ్ముచున్నాను తండ్రి. నీ దాసుని అల్పుని అభాగ్యుని దౌర్భాగ్యుని ప్రభా నిలబడతాను కూడా యోగ్యత లేని వాడిని, నీ దాసుని నేను ఈ పక్షి నిలబడి ఉన్నాను కనుక నన్ను జ్ఞాపకం చేసుకొని నా నోటికి మీరు బోరగా ఉండి ఇక్కడ చేరి కూడి వచ్చిన బిడ్డలకును, ఈ మైకు యంత్ర ద్వారా ప్రతి ఒక్క బిడ్డలకును, లయ ద్వారా వీక్షించున్న ప్రతి ఒక్క బిడ్డలకును, వినగల చెవులను గ్రహించగల మనసులను ప్రతి బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి. దయగలిగిన తండ్రి, ఇదిగో మా మనసులు మీ స్వాధీనంలో ఉంచండి. ఇంకెవరైతే రావాలని బయలుదేరి ఏ ఆటంకాల వల్ల ఆగి ఉన్నారో వారికి ఉన్న ఆటంకాలను మీరు తొలగించి మీ సన్నిధికి నడిపించి మీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హోసన్నకే జయము. జై హో అనొచ్చుగా. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మట్టల ఆదివారము, ఈ మట్టల ఆదివారము ఎప్పుడు జరిగింది? యేసు ప్రభువు సిలువ వేయబడిన తర్వాత జరిగినదా? సిలువ వేయక మునుపు జరిగినదా? చెప్పండి. ఈ మట్టల ఆదివారమును సిలువ వేసిన తర్వాత పండుగగా జరుపుకున్నారా, లేక సిలువ వేయక మునుపు జరుపుకున్నారా? వేయక మునుపే జరుపుకున్నారు. ఆయన యొక్క నామమును సన్నుతించారు, ఆయన యొక్క నామమును ప్రసిద్ధి చేశారు, ఆయన యొక్క నామమును పూజించారు, స్మరించారు. ఎవరి నామమును? అన్ని నామముల కన్నా పైనామము ఐదే నామము యేసుని నామము. దేవునికి స్తోత్రం. ఆ నామాన్ని బట్టి వారందరూ కూడా ఉత్సహించి గంతులు వేసిన రోజు ఈ రోజు. ఏం చేశారంట? ఉత్సహించి సంతోషించి గంతులు వేసిన రోజు. ఎందుకు వారు గంతులు వేశారు? ఎందుకు వారు ఆనందం చెందారు అంటే వారు విడిపింపబడిన రోజు. దేవునికి స్తోత్రం. ఎవరు విడిపింపబడిన రోజు?
ప్రజలు అనగా మన పితరులు. ఈరోజు నువ్వు నేను కూడా విడిపింపబడిన రోజు. ఎవరి నుంచి మనం విడిపింపబడ్డాము అన్నది కొద్ది నిమిషాలు ఈ మాట మాట్లాడుకున్న తర్వాత ఆ లోతులోకి వెళదాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది సిలువ వేసే సమయానికి ఆరు దినాల ముందు జరిగిన ఇది అర్థమవుతుంది. మట్టల ఆదివారము ఆరు దినములకు జరిగినది. ముందుగా సిలువ వేయబడతాడు అనగా ఆరు రోజుల ముందే జరిగినదే ఈ యొక్క మట్టల ఆదివారము. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం కన్నా పదమూడవ వచనం కాడ నుంచి మనం చూసుకుంటే అక్కడ రాయబడి ఆ ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభువు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. దేవునికి స్తోత్రం. ప్రజలందరూ ఏమని కేకలు వేస్తున్నారు చెప్పండి? ప్రజలందరూ ఏమని కేకలు వేస్తున్నారు చెప్పండి? జయము, జయము. ఎవరికి జయము చెప్పండి? ఇశ్రాయేలులు అనగా అర్థమవుతుందా? ఇశ్రాయేలుకు రాజు స్తుతింపబడును గాక, సన్నుతింపబడును గాక అని మాట్లాడుతున్నారే వాళ్ళు. దేవునికి స్తోత్రం. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి ఎవరిని ఎదుర్కొన్నారట? ఎవరిని ఎదుర్కొన్నారంట? దేవునిని ఎదుర్కొనబోయి ఏమంటున్నారు? హోసన్నా జయము, దావీదు కుమారుడా జయము, ఇశ్రాయేలు రాజు సన్నుతింపబడును గాక. ఆమేన్ చెప్పరే? ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏ రాజు సన్నుతింపబడును గాక? ఇశ్రాయేలు రాజు సన్నుతింపబడును గాక అని లేఖనాల్లో మన పితరులు ఆయనను మహిమపరిచిన విధానాన్ని, ఘనపరిచిన విధానాన్ని మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనికున్న ప్రత్యేకత ఏంటయ్యా అంటే, మనిషి విడిపింపబడినందుకు, కట్ల నుంచి విడిపింపబడినందుకు వారు చేసిన స్తుతి ఇది. వారు చేసిన స్తుతి ఏంటది చెప్పండి? ఏంటది స్తుతి? ఏమని? హోసన్నా జయము, దావీదు కుమారుడా జయము అనేసేసి ఆయన నామమును వారు సన్నుతించి ఘనపరిచిన రోజు యొక్క మట్టల ఆదివారము. దేవునికి స్తోత్రం. ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారు? ప్లామ్ సండే అంటారు. ఏమంటారు? ప్లామ్ సండే అని అంటారు. అనగా మట్టల ఆదివారము. ఈ ఆదివారాన్ని నీవు నేను మనం గ్రహ గమనించాల్సింది ఏంటయ్యా అంటే, ప్రభు చెప్తున్న మాట పద్నాలుగో వచనంలో, సీయోను కుమారి భయపడవద్దు, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం.
ఆయన మీతో అందరితో చెప్తున్న మాట, సీయోను భయపడవద్దు, వాని చేష్టలకు భయపడవద్దు, పిరికితనానికి మీరు భయము చోటియొద్దు. ఎందుకంటే నేను దేవుడు మనల్ని ప్రేమించి ఆయన చేయలేని కార్యాలు కూడా చేస్తాను అనగా మనకే దేవుడు ప్రాముఖ్యత ఎందుకు ఇస్తున్నాడంటే ఆయన రక్తంతో కొనబడ్డవారేం కాబట్టి ఆ మాట అంటున్నాడు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనం చదవండి. మనం ఏ సూచక్రియలు చేస్తాం? భయపడకుండా ఉంటే ఈ యొక్క మంటల ఆదివారమున ఆయన మనసు పూర్తిగా ఆరాధిస్తే ఈ సూచక్రియలు మనము చేస్తాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనం చదవమ్మా. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన వినండి ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా వినండి శ్రద్ధగా, ఒకటి, నా నామమున దయ్యాలు వెళ్ళగొడతారు. ఆ రెండవది క్రొత్త భాషలు మాట్లాడుదురు. మూడవది పాములను ఎత్తి పట్టుకొందురు. మరణకరమైనది త్రాగినను అది వానికి హాని చెయ్యదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందురని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యొక్క మటల ఆదివారమున ప్రభు చెప్తున్నాడు, ఈ యొక్క సండే రోజున ప్రభు మాట్లాడుతున్నారు, మీరు కానీ నమ్మి బాప్తిసం పొందినప్పుడు ఈ సూచక్రియలు చేస్తారు. ఏ సూచక్రియలు చేస్తారు? ఏ సూచక్రియలు చేస్తారు? పనికిమాలిన పనులు చేస్తారా? పనికొచ్చే పనులు చేస్తారా? పనికొచ్చే పనులే చేస్తారు. అవి ఏంటయ్యా అంటే నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఒకటి, ఆయన నామమున దయ్యాలు వెళ్ళగొడతాం. ఏమండి, ఒకటి రక్షణ పొంది మనము క్రమాన్ని కాపాడుకొని ఆజ్ఞలను నిష్ట కలిగి జీవిస్తే వేటి మీద అధికారాన్ని ఇస్తాడు దేవుడు? దెయ్యాల మీద అధికారమును ఇస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం. ఒక దాన్ని పొందుకోవాలి అంటే, ఒక జాబును సంపాదించాలి అంటే ఏం చేయాలి? ఎన్నో కోర్సులు మనము చదవాలి, ఎన్నో రోజులు కష్టపడి శ్రమించాలి జాబు కొరకు. అవునా కదండి? నిద్ర ఆహారాలు మానుకునే సమయాలు ఉంటవి ఒకదాన్ని పొందుకోవడానికి. కానీ నువ్వు రక్షణ పొంది ఆయన ఎందు పరిపూర్ణంగా నువ్వు అంగీకరించినట్లయితే మొట్టమొదటిగా దేవుడు నీతో చేసే కార్యం ఏంటయ్యా అంటే దెయ్యములను వెళ్ళగొట్టి అధికారాన్ని ఇస్తాడు. ఎందుకంటే నువ్వు విడిపింపబడ్డావు కాబట్టి. ఎవరి నుంచి విడిపింపబడ్డావు? సాతాను వాడి వాంఛనల నుంచి విడిపింపగా విడిపింపబడ్డావు కాబట్టి వాడి మీద దేవుడు నీకేమిస్తాడు?
అధికారమును జయమును ఇస్తాడు. దేవునికి స్తోత్రం. మొదటిది దయ్యములను వెళ్ళగొట్టే విధానాన్ని ఇస్తాడు. రెండవది క్రొత్త భాషలు మాట్లాడుతురు. అనగా అపోస్తుల కార్యములో దేవుని ఆత్మ దిగినప్పుడు ఆకాశము నుంచి అగ్ని వాడి మీద దిగితే వారు పరిశుద్ధాత్మతో భాషలు మాట్లాడిన వారిగా ఉన్నారు. ఆ భాష అక్కడ ఉన్న వారికి అర్థమవుతుంది, దేవునికి అర్థమవుతుంది. కానీ ఈనాడు అనకూడదులే, కానీ భాష ఎలా మాట్లాడతారో కూడా తెలియని రీతిలో ఉంటున్నారు మరి కొందరు. అవునా కదండి? అది దేవుని ఆత్మో లేక దెయ్యమాత్మో కూడా తెలియదు. ఎందుకంటే రెండు విధాలు అన్నాడు. బ్రహ్మపక్ష ఆత్మ ఉందంట, దేవుని ఆత్మ కూడా ఉన్నదని అపోస్తుల పౌలు కొరింథీ సంఘానికి చెప్పాడు. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము దేవుని ఆత్మతోనే భాషలు మాట్లాడేవారట, దాని అర్థభావం చెప్పవాలని కూడా అపోస్తులైన పౌలు చెప్పాడు. అనగా నేను భాషలో మాట్లాడుతున్నానంటే కుదరదు, మాట్లాడిన భాషకి ఏం చెప్పాలంట? ఏం చెప్పాలంట? అర్థము చెప్పవలెను, అప్పుడు అతడు యోగ్యుడిగా ఎంచబడతాడు అనేసేసి మరి పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్పిన కొన్ని విషయాలు మనము చూస్తాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవది క్రొత్త భాషలో మాట్లాడతారు. మూడవది పాములను ఎత్తి పట్టుకుంటారు. పాములను ఏం చేస్తారంటే పాములను ఎత్తి పట్టుకుంటారు. పట్టుకుంటారండి ఇప్పుడు ఎవరైనా? అది చంపేసేది. మనిషిని కాటేస్తే మనిషి ప్రాణం పోతుందని ఏం చేస్తారు? చేత్తో పట్టుకుంటారా, కర్ర తీసుకునేస్తారా? ఎందుకంటే అది అపాయకరమైనది. కానీ నీకు దేవుడిచ్చే గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? నువ్వు దాన్ని పట్టుకున్నా కూడా అది నిన్నేమి చేయదు. అలాంటి కృపను ఇస్తాను అన్నాడు. మూడవది. ఇక నాలుగవది, మరణకరమైనది ఏది త్రాగినా సరే, ఏమండి, మరణకరమైనది ఏది త్రాగినా సరే, ఈ లోకంలో మరణించడానికి అమ్మ ఈలేదు, నాన్న అడిగింది చేయలేదు, స్కూల్లో అయిన వాళ్ళు కాదన్నారు, లేదా జాబులో నేను ఫెయిల్ అయ్యాను, నా ఎగ్జామ్లో నేను ఫెయిల్ అయ్యాను అనేసి ఇప్పుడు మరణకరమైనవి ఎన్నెన్నో తాగుతున్నారు. ఏమేం తాగుతున్నారు చెప్పండి? మరణకరమైనది ఏది తాగినా కూడా వారికి హాని చేయదన్నాడు. కానీ ఇప్పుడు ఏమేం తాగుతున్నారు అందరూ మరణం అవడానికి? అయ్యా అనిల్ గారు, గడ్డి ముందు గైసులనో గ్రామోక్షణనో ఏదో రకరకాలుగా వాడుతున్నాడు మరణం కొరకు. అలాంటి వారు తాగినా కూడా మరణం మాత్రం వారిని మెంగనే మెంగదంట. ఎవరికి సూచక్రియలు ఎవరు చేస్తారయ్యా అంటే చెప్పండి, ఆయనను నమ్మి బాప్తిసం పొందినవాడు ఈ సూచక్రియలు చేస్తాడు, ఈ సూచక్రియలను చేస్తాడు. అలా నిష్ఠగా బ్రతికితేనే చేస్తాడు, నామకార్థంగా ఉన్నప్పుడు కాదండి. నిష్ఠగా దైవభక్తి కలిగి దైవ చిత్తానికి లోబడి అలా ప్రవర్తించినప్పుడు ఇలాంటి సూచక్రియలను చేస్తాడు. ఇప్పుడు ఎన్నో తిన్నాం. ఒకటి దయ్యములను వెళ్ళగొట్టి అధికారాన్ని ఇస్తాన్నాడు. రెండవది చెప్పండి, క్రొత్త భాషలు అనగా దేవుని భాషలు మాట్లాడే జ్ఞానాన్ని ఇస్తాడు. మూడవది పాములను ఎత్తిపట్టుకుంటారు. నాలుగవది మరణకరమైనది ఏది త్రాగినా ఏం కాదు. నువ్వు తాగాలని లీటర్ లీటర్ తాగినా నువ్వు బావు. అవునా? ఎప్పుడు ఆయన యందు నమ్మకం కలిగి నువ్వు జీవిస్తే ఆ నమ్మకము నీ ప్రాణాన్ని హాని చేసేది ఏదో కూడా చేయకుండా ఆపిద్ది. అదొకటి. ఇక ఐదవది ఏంటయ్యా అంటే, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ కూడా ఒక దేవునికే సాధ్యం. అవునా కదండి? వీటన్నిటి కూడా ఒక దేవుడికే సాధ్యం. కానీ ఆయన ఏమంటున్నాడు? నా పిల్లలైన మీకు నేను ఈ అధికారాన్ని ఇస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఇస్తాడు అంటే నీవు కట్లు నుంచి విడిపింపబడినప్పుడు. నువ్వేం చేసే ఎప్పుడు ఇస్తాడు ఈ అధికారాన్ని? అమ్మ విన్నారా? ఈ యొక్క అధికారాలు, ఐదు అధికారాలు మనం విన్నాం కదా. ఈ ఐదు ఐదు అధికారాలను ఎప్పుడు మనం అనుభవిస్తామయ్యా అంటే నీవు విడిపింపబడినప్పుడు. కట్లు నుంచి నీవు విడిపింపబడాలి. ఏ కట్లవి? ఏ కట్లు? మత కట్లు, కుల కట్లు, సంఘ కట్లు, ఇలా అనేక రకరకాల కట్లు ఉన్నవి మానవుడికి. ఈ రోజున దేవుని సన్నిధికి రావాలంటే ఏది ఊరుకోదంటారు? సంఘం ఊరుకోది, ఆ లేకపోతే వాళ్ళు ఊరుకోరు, వీళ్ళు ఊరుకోరు అంటారు. ఈ కట్లు తెగబడాలి ముందు. ఈ కట్లు తెగబడకపోతే ఈ సూచక్రియలు మనము చేయలేం. ఇప్పుడు దేవుడు దేన్ని కోరుకున్నాడు అయ్యా అంటే కట్టబడిన గాడిద పిల్లనే కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఏ దేన్ని కోరుకున్నాడు? కట్టబడిన గాడిద పిల్లనే కోరుకున్నాడు. ఇప్పుడు దానికి ఏమి ఇయ్యాలని ఆయన ఆ గాడిదనే కోరాడు అయ్యా అంటే దేన్ని ఇయ్యాలని కోరాడు? దానికి కట్టబడిన దానికి ఏది కావాలి చెప్పండి? స్వేచ్ఛ కావాలి. అదంటూ దాని అంతా తిరగాలి. అంతేగాని పద్దాక దోలానుకో ఆ స్తంభానికి కట్టేసినట్టుంటే నా రోత బతుకు ఎవరితో చెప్పుకునేది? పట్టించుకునేవాడు ఎవడో లేడు. ఆ గాడిద బాధపడుతుంది, అయ్యో నా యజమానుడు ఇన్నాళ్ళు నన్ను కట్టేసే ఉంచాడు కానీ కట్టుపదీసేసి ఆ ఆహారం పెడదామే, ఆ మేత పెడదామన్న ఆలోచన యజమానుడికి లేదు. నేను ఇలానే ముసిపోవాలి, అమ్మో నేను తట్టుకోలేకపోతున్నాను అనేసేసి ఆ గాడిద తన మనసులో ఎంతో బాధపడుతుంది. ఒకటి రెండు అక్కడే క్లీన్ చేసే విధానం కానిరాలా ఆ రొచ్చుల రోతలు తను కంపును తానే భరించలేని రోత బ్రతుకులో ఉంది ఆ గాడిద. గాడిద అనగా ఎవరో తెలుసా చెప్పండి? గాడిద అనగా ఎవరు? ఇక్కడ కూడిన నీవు గాడిదవే, నేను గాడిదనే, మనమందరము గాడిదలమే. ఏమండి, అంత దూరం నుంచి ఇంత దూరం వస్తే గాడిద అంటారా అన్నట్టుంటారా? గాడిద అనగా దేవుడు ఒక ఆత్మను పోల్చి మాట్లాడిన మాట. చెట్లు ఎలా కనబడి అన్నాడు ఒక వ్యక్తి కుంటివాడు కళ్ళు ఇచ్చిన తర్వాత చెట్లు మనుషుల వలె కనబడుతున్నాడు అన్నాడు. అనగా అద్దాలు గమనించండి. గాడిదంటే సింపుల్గా అమ్మో గాడిద నా పేరు అనుకోవద్దు. గాడిద అర్థమవుతుందా? అనగా నీవు నేను మనమందరము రొచ్చులో ఉన్నాం. ఏ అర్థమవుతుంది స్పష్టంగా? అర్థమవుతుందా? వినాలి, నా వైపు చూడాలి. అర్థమవుతుందా? ఆ గాడిద ఏమనుకుంటుంది? నేను ఈ రొచ్చులోనే ఉన్నాను, ఈ పాపపు బ్రతుకులోనే ఉన్నాను. అర్థమవుతుందా? ఎక్కడ చిక్కిపోయాను? ఆశల వలయములు. అందుకని భక్తుడు కదా, ఆశల వలయంలో లోక బాటలో చిక్కిన ఓ మనిషి నీ గతి ఏమౌను? ఆశల వలయంలో పాప బ్రతుకులో చిక్కిన ఓ మనిషి నీ స్థితి ఏమౌను? ఏ క్షణము నీది కాదు, ఈ సమయం నీతో రాదు. ఏ క్షణము నీది కాదు, ఈ సమయం నీతో రాదు. యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు. ఆ యేసు నిన్ను పిలచుచున్నాడు, తన యొద్దకు రమ్మని యేసు నిన్ను పిలచుచున్నాడు. ఆశల వలయంలో పాప బ్రతుకులో చిక్కిన ఓ మనిషి నీ గతి ఏమౌను? కులం నాది మతం నాదని భావమెందుకు? దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు? కులం నాది మతం నాదని భావమెందుకు? దేవుడే లేడు నేనే దేవుణ్ణని గర్వమెందుకు? ఏమన్నాడు మానవుడు? గాడిద స్వభావం కలిగిన మానవుడు ఏమనుకుంటున్నాడు? కులము నాది అని కుల కట్టడ, మతము నాదని మత కట్టడ అనేసి భావాలు తేడాలు చూపిస్తున్నాడు. అలా బ్రతుకుతున్న నీ పాప జీవితాన్ని యేసు చూసి ఏమంటున్నాడు? నిన్ను పిలుచుచున్నాడు అన్నాడు కదా. యేసు నిన్ను పిలు.